కలసపాడు. కలసపాడు.
35. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సరే సరే, ఈడ పెట్టుకో, ఇద్దరు కోసాటైతే బాగుంటుంది.
ఇద్దరికి పడుతుంది. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అది దానైతే పిలుద్దాం, ఏముంది జనరేటర్ రాందైతేనే రావద్దు. అప్పుడే ఊరికి అది చేస్తే
చాగంటి నాగేశ్వరరెడ్డి గారు ఏకోడూరు గ్రామం బండి ఆత్మకూరు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో చాగంటి నాగేశ్వరరెడ్డి గారు ఏకోడూరు గ్రామం బండి ఆత్మకూరు మండలం నంద్యాల జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జతగా ఏడవ జతలు కాశీనాయన ఆశీస్సులతో ఎంవీఎస్ఎల్ మాత్ర వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
4 9 బగానే పల్లి 9 గిత్తాలు కాయ ఏమన్నా పిల్లరాయి 2 పళ్ళ కట్టినాయి.
కెవ్వు కేక. జనాల్లో విధుల్లో కేకలు కేరింతలు.
మన ఊరికి వచ్చాను
మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా.
సమయం లేదు, సమయం లేదు, సమయం వస్తాను అని ఆడ ఫోన్ ఆగిపోయి ఇబ్బందులు పడ్డాను, లేకపోతే వచ్చి వస్తా రేపు నేను సండే అయినా వస్తలే తప్పకుండా.
6 రౌండ్లు 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కెవ్వో కేక. ఆహా ఆహా, కెవ్వో కేక. అబ్బా, భయం నా భయనేతలో లేదురా భోసినకే. నరకటం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. వీరసింహారెడ్డి.
Thank you అన్నయ్య.
7 రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కనే కత్తి పెట్టా. నాది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకు ఇచ్చిన బాధ్యత, నాది సెలక్షన్ కాదు, సీమ మీద ఎలక్షన్. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా ఆహా, కేక. మొదటి బహుమతి 40,000 రూపాయలు, 40,000 రూపాయలు, 80 కాగితాలు. మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్ల మెజార్టీ తగ్గింది ఈ రౌండ్లో. ఆహాహాహా! కెవ్వ కేక! ఆహా! ఆ! ఆ! ఆహా! తగ్గెదల. ఆహా! బసవా! బాహుబలి! మాహిష్మతి! బల్లాల దేవా! కాలకేడు పోయినాడు కొండకట్టెలకు. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 15 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మారిపోవు. సమయం 5 నిమిషాలు ఉన్నది.
బాటిల్ మంచిది ఆపలేదు అన్నకను నాకు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పత్తి ప్రసాద్ సూర్యదినకర్ ఆలమూరు వారి జత కన్నా రమణ లోడెత్తావురా, టోల్గేట్ పడుతుంది. కేక! అబ్బో!
అన్నా అన్నా అన్నా
కేక! మీకు సమయం 4 నిమిషాలు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 15 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు అడ్వాన్స్ లోనే ఉన్నాయి. ఆహా, చూడు చూడు, ఏమి రావాలి, పిస్సా పిస్సా చేస్తున్నావు, నీకింకా సమజ్ కాలే, నేనెవ్వనయ్యా మాట ఇననని. ఆహా, బసవా, అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను. 3 నిమిషాల సమయం, లొకేషన్ చూడను. ఒంటి చేత్తో ఊచకోత. గృహస్థ బార్డర్ లైన్ గమనించుకోవాలి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని కేవలం 5 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి స్థానానికి. 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, మా పెద్దమ్మా, సమయం 2 నిమిషాలు. ఆహా,
అన్నా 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 కొంచెం ఇటు రండి.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇటు చివరికి వచ్చి తిరిగి 29 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా, శనగపల్ల పాయసం తప్పెట్టితే మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 29 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
గారు. 15వ రౌండ్ 14 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని ఈ రౌండ్లో 29 అడుగుల దూరాన్ని లాగితే సమయం 30 సెకండ్లు ఉన్నది. కానీ 30 సెకండ్లు ఆగండి. 20 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా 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 ఇట్రా. ఓకే ఓకే.
10 సెకండ్లు, 5 సమయం పూర్తయినది. భోజనాల దగ్గర బైకులు అడ్డం పెట్టినారంట. బైకులు అడ్డం తొలగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాహనదారులకు విజ్ఞప్తి, భోజనాల దగ్గర బండ్లు అడ్డం పెట్టినారు, ఆ బండ్లు అడ్డు తీయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం కమిటీ వారు. ట్రాక్టర్ సేకరణ. ఈ యొక్క ఆరుపల్ల విభాగంలో ఆరవ జత అయినటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో చాగంటి నాగేశ్వర రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చిన సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 3897 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 15 రౌండ్లు తిరిగి 16వ రౌండ్లో 147 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఆరవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడో జతగా పోటీ.